अलग बात कर देगा। हाँ, राजू को पहले बात कर दे, वहाँ को तो।
है तेरे पास अभी भी उसूल, बोल सकते।
మేడం ఉన్నారమ్మా?
ఫోన్ తీయనా మరి? ఒక్క నిమిషం.
सब पेन गिर गया।
ఎక్స్ మినిస్టర్ ఎం మాణిక్రావు మహారాజు 8వ డెత్ యానివర్సరీ సందర్భంగా మనము విద్యా వికాస్ సమితి ట్రస్ట్ భూమిలో సార్ ఏదైతే హైకోర్టులో అఫీషియల్ లిక్విడేటర్ ద్వారా హైకోర్టు రిజిస్ట్రేషన్ చేసింది భూమిని, ఎవరో చేయలే. సారు పేపర్ల నోటిఫికేషన్ పడితే హైకోర్టులో పోయి హైకోర్టు ద్వారా అఫీషియల్ లిక్విడేటరు రిజిస్ట్రేషన్ చేశారు. Court, high court registration చేసింది.
ఎవరి పేరు మీద?
ఆ? సొంతం మాణికరావు మనీతో. అప్పుడే 83లో, 1983లో 83,000 రూపాయలు సొంతము. తాండూరు ప్రజలు విద్య కోసము చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకు విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో విద్యను అభివృద్ధి చేయాలి. పేద ప్రజలకు, పేద విద్యార్థులకు, తాండూరు ప్రజలకు విద్యా వికాస్ సమితి ద్వారా వాళ్లకు న్యాయం చేయాలని ఆయన కృతనిశ్చయంతో, ముందు ఆశయంతో, ముందు చూపుతో స్థాపించడం జరిగింది. అది ఫస్ట్ విద్యా వికాస్ సమితి ఏర్పాటు చేసి తర్వాత దాన్ని విద్యా వికాస్ సమితి ట్రస్ట్గా కన్వర్ట్ చేశారు. ఓకే, 33 ఎకరాల 35 గుంటలు టోటల్ భూమి. ఓకే, విద్యా వికాస్ సమితి ట్రస్ట్ Plus 6 acres ఈ మూడు సర్వే నంబర్ల ద్వారా ఉంది.
Acres plus 6 acres.
తర్వాత 27 ఏకర్స్ చిల్లర, తర్వాత సర్వే నంబర్లు ఉన్నాయి.
సర్వే నంబర్ చెప్పండి
సర్వే నంబర్లు కూడా
52, 53, 54, 55, 56, 125, 126.
126. ఈ సర్వే నంబర్లలో మొత్తం ఉంది land.
52 to 56 acres అనేది ప్రైవేట్ ల్యాండ్. 125, 126 అనేది పొరంపోకు ల్యాండ్ ఉండే, దానికి ఎడ్యుకేషన్ ట్రస్ట్కి ఇవ్వడం జరిగింది. అది
అయితే ముఖ్యంగా ఏంటంటే మీరు
మరి 52 50 సొంత డబ్బులు.
మనకోసం కొనడం జరిగింది. అవును,
సొంతం డబ్బులు,
సొంత డబ్బులు.
ఇది ప్రైవేట్ ల్యాండ్.
మాణికరావు సొంత డబ్బుల ద్వారా ప్రజలకు చెందాలి, నా పేరు ప్రతిష్టలు ఉండాలి, ప్రజలకు సేవ చేయాలని అప్పుడే తెలంగాణ టైగర్గా ఉంటూ బీసీలకు సేవ చేయాలి ఎక్కువ ఉద్దేశంతో ఈ కాలేజీ స్థాపించడానికి
ఇప్పుడు
బీసీల కింద కాదు, అందరికి.
అన్ని వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల అన్ని పేద ప్రజలకు
ఇప్పుడు
సార్, నిధులు అనేటివి గంజా అసోసియేషన్ కానీ, కిరాణా అసోసియేషన్ కానీ,
చెందే విధంగా. అయితే
లేదు,
రైతులై కానీ ఫ్యామిలీకి సంబంధం ఏంటి?
చెప్తా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అప్పుడే 1970లో కాలేజ్ ఓపెన్ చేశారు, people's degree college. People's degree college open చేసినప్పుడు కాలేజీ లెక్చరర్లకు కొంత ఆఫీస్కు డబ్బులు తక్కువ పడితే వివిధ వర్గాల ద్వారా ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో అసోసియేషన్లు, సీడ్ మర్స్ గంజా అసోసియేషను, ఇంకా తదితర మేధావుల ద్వారా అందరి ద్వారా చందాల రూపంలో వసూలు చేసుకొచ్చి వాళ్ళే కాలేజ్ నడపాలని లెక్చరర్ల శాలరీ కోసము ఆఫీస్ నడపడానికి ఇచ్చిన విరాళాలు అవి.
గంజి అసోసియేషన్.
పైసలు తిరిగి ఇచ్చిన
ఆ పైసలు మళ్ళీ మాణికరావు అందరికీ తిరిగి ఇచ్చాడు. ఈ కాలేజీ మాత్రము సొంత డబ్బులతోటి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు
కాలేజ్ అండ్ ల్యాండ్
ఇది ఎవరితోని కొన్నారు సార్?
ల్యాండ్ మొత్తం.
ఇది ఎవరితోని కొన్నారు?
గవర్నమెంట్ అమ్మింది, హైకోర్టు గవర్నమెంటే అమ్మింది.
హైకోర్టు ఇచ్చింది. high court.
హైకోర్టు ఆక్షన్లో పోవడం జరిగింది. అక్కడ ప్రయత్నం
హైకోర్టు ఏదైతే ఉందో 1973లో యాక్షన్ వేసింది. ఈనాడు పేపరు, అప్పుడు డక్కన్ క్రానికల్ పేపర్లో ఏదైతే ఇక్కడ మా ల్యాండ్ ఉంది, ల్యాండ్ని ఎవరైతే కొనుక్కోవచ్చు అని యాక్షన్ వేసింది పేపర్లో.
tender
యాక్షన్ వేస్తే ఆ యాక్షన్ చూసి మాణికరావు గారు అప్పుడు యాక్షన్లో పాల్గొని ఆ దాన్ని దక్కించుకొని కాలేజీను స్థాపించాలని ల్యాండ్ తీసుకోవడం జరిగింది. అది ఎవరి ద్వారా? గవర్నమెంట్ హైకోర్టుకే డబ్బులు కట్టాడు, రిసిప్ట్లతో సహా ఉన్నాయి మొత్తము. వాళ్ళే వచ్చి రిజిస్ట్రేషన్ చేశారు, ఎవరో చేయలే.
ఇది రిజిస్ట్రేషన్ ఎప్పుడైంది
కొందరు
అయితే కొంతమంది దీన్ని ఏం చేస్తున్నారంటే,
సార్ ఇది?
నవాబుల ప్రాపర్టీ అని చెప్తున్నారు సార్, దాని గురించి మీ అభిప్రాయం?
అయితే మా అభిప్రాయం ఏంటంటే దీంట్లో నవాబులకు సంబంధం లేదు. ఆ నవాబులకు సంబంధించిన ల్యాండ్ ఎక్కడ ఉంది.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
నవాబులకు సంబంధించి లేనప్పుడు
అయితే వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్కు కొంతమంది దేశం ఏర్పడ్డప్పుడు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు కొంతమంది ముస్లిం మైనారిటీలు.
ఒక్కరొక్కరు అడగండి, ఒక్కరొక్కరు.
వాళ్ళ ల్యాండ్లు ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళు గవర్నమెంట్కి అప్పచెప్పుకున్నారు, వాళ్ళు చేసుకున్నారు. ఇది గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకొని గవర్నమెంట్ హైకోర్టు ద్వారా మనకు అమ్మింది.
అమ్మిన ఏమన్నా డాక్యుమెంట్లు ఉన్నాయా సార్ మీకు?
ఎటు జడ్డు ఉన్నాయి ఇక్కడ
A to Z మొత్తం
ఎన్ని ఎకరాలు ఉన్నా సార్ అది?
మొత్తం ఉన్నాయి. చూపెడతా ఇప్పుడే పెడతా, ఒక్క నిమిషంలో పెడతా.
27 ఎకరాల 30 గుంటలు.
ఇది మన అందరికి సంబంధించింది, అన్ని మతాలు కులాలకు అన్ని పార్టీలకు.
మీకు కోర్టు ఏమని ఇచ్చింది సార్? సార్ మీకు కోర్టు ఏమని తీర్పిచ్చింది?
ఇగో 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 court, high court official liquidator registration చేసిన డాక్యుమెంట్.
చేసింది అది.
విద్యా వికాస్ సమితి ఫస్ట్ లో దాన్ని విద్యా వికాస్ సమితి ట్రస్ట్ గా మార్చడం జరిగింది. ఆ ట్రస్ట్ పేరు మీదనే ఈ భూమి మొత్తము రిజిస్ట్రేషన్ చేశారు.
ఇంకోటి, రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మీరు పొజిషన్ ఎందుకు తీసుకున్నారు సార్?
పొజిషన్ లో ఉన్నాము ఇప్పుడు కూడా, now present. ఎప్పుడైనా పొజిషన్ లో విద్యా వికాస్ సమితి ట్రస్ట్ ఉంది.
పేపర్ పడ్డది.
ఆ ట్రస్ట్ ఆధ్వర్యం లోపలనే కాలేజీలు నడుస్తున్నాయి, భూమి ఉంది.
బాబు ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ ప్రెస్ వాళ్ళు ఎవరున్నారో వేరే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ప్రెస్ వాళ్ళ ఐడెంటిటీ కార్డు ఎప్పుడు కూడా మీరు అంటే మీ మంచి కూడా ఇక్కడ మనకు ఎవరు ప్రెస్ ఎవరు అవుటర్స్ అనేది తెలుస్తలేదు. కొద్దిగా మీరు ప్రైవేట్ వ్యక్తులకు మనం జవాబు ఇచ్చే ఆన్సర్ లేదన్న.
అలా వాళ్ళ డౌట్ క్లియర్ చేసుకోండి.
ప్రెస్ వాళ్ళు అడగవచ్చు,
సరే,
ప్రైవేట్ వ్యక్తులు ఎవరున్నారన్నా?
ప్రైవేట్ వ్యక్తులు అడుగుతున్నారు కదా, వాళ్ళు ఎవరు క్వశ్చన్ చేయడానికి ఇక్కడ
ఇప్పుడు ఇగో
అన్నా, ప్రైవేట్ వ్యక్తులు ఎవరున్నారు చెప్పు.
అరే ఉంటారు బాబు, ఎవరు ఉన్నారంటే
న్యూస్ ఛానల్స్ వీళ్ళంతా తెలుసులే మాకు.
అన్న రంగన్న, ఇక నువ్వు సమాధానం చెప్పారు, అన్ని ఉన్నాయా, ఎందుకు టెన్షన్?
అన్ని బాగా చెప్తున్నారు,
పర్లే పర్లే, ప్రైవేట్
ఇగో
టెన్షన్ ఏం లేదు, భయపడేది ఏం లేదు.
అరే అయిపోయా, ఏమన్నా ఎవరు అడిగినా పర్వాలేదు.
మ్యాప్ చూసుకోండి, సర్వే నంబర్లతో సహా మ్యాప్, గవర్నమెంట్ ఇష్యూ చేసిన మ్యాప్, తాండూరు మున్సిపాలిటీ.
మనము
ఫోటోలు వీడియోలు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
సార్ మాకు ఒక జిరాక్స్ ఇవ్వండి సార్ అది.
జిరాక్స్ ఇస్తారు.
సార్ హైకోర్టు ఇచ్చిన తీర్పుది కాపీ కూడా ఇవ్వండి సార్.
జిరాక్స్ ఇస్తాం. ఇగో సర్వే నంబరు 52 పార్టులో 4 ఎకరాల 34 గుంటలు. ఓకే, 53 పార్టులో 2 ఎకరాల 4 గుంటలు, 54 సిబిలో 3 ఏకర్స్ 12 గుంటాసు, 55 పార్టులో 13 ఏకర్స్ 11 గుంటాసు, 56 బిలో 3 ఏకర్స్ 38 గుంటాసు. ఈ విధంగా గవర్నమెంట్ ఇచ్చింది తప్ప మనకేం.
మీరు ఎక్కడైనా కూర్చి మొత్తం ఏమీ ఇంట్రెస్ట్ లేదు. నిజం సత్యం అట్లాంటి ముందుకు తీసుకుపోయి ఆ దేవతలో చాలా ఫెయిత్ ఉన్న ఒక వాళ్ళు నేను. నాకు ఇందులో ఏమి ఇంట్రెస్ట్ లేదు. ఇది నా దగ్గర వచ్చినప్పటి నుండి, సారు పడుకున్నప్పటి నుండి ఇది నా పేర్లు పెట్టిన. ఇప్పుడు 15 ఇయర్స్ల నుండి నేను ఈ కేసు నడిపిస్తున్నది నేను ఒక్కరే నడిపిస్తున్నది. అప్పుడు నాతది మనీ మత్తది నా కంప్లీట్గా వకీలు వాళ్ళది నేను అపాయింట్ చేసినది అట్లా నడుస్తుంది. ఇందులో ఇది ప్రాపర్టీ నా దగ్గర వచ్చినప్పటి నుండి మహబూబ్ నగర్లో ఉన్న వాళ్ళు కూడా ల్యాండ్ పీపుల్ వచ్చి నా దగ్గర వచ్చి, మేడం మీకు ఎన్ని క్రోర్లు కావాలా అడుగు, వాళ్ళు సాక్షి ఉంది, మీకు ఎన్ని క్రోర్లు కావాలా నేను ఇస్తాను అని చెప్పి అప్పటి నుండి తర్వాత ఇది మంచిగా ఉంటుంది చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ మీరు ఎందుకు డివైడ్ చేయలేరు, ఎందుకు డివైడ్ చేయలేరు? నాకు ఇందులో ఏమీ ఇంట్రెస్ట్ లేదు. సారు నాకు ఒక పని ఇచ్చిన, అది విశ్వాసం బట్టి ఇచ్చిన, విశ్వాసంతో చేస్తున్నారు. ఇది ఒక చాలా పెద్ద భరము నాకు. ఎందుకని నేను మనసాక్షితో my conscience I'm doing it, I'm doing it, taking my time, my savings, everything I'm putting for this. ఇది నేను అంటే నాకున్నది మొత్తం ఈ ట్రస్ట్ కోసం నేను ఇప్పుడు 15 ఇయర్స్ నుండి పనిచేస్తున్నాను. నాకు ఒక్క పర్సనల్లీ ఈవెన్ వన్ నయా paisa I'm not having anything. Future also I don't have it. You know that నేను ఇక్కడ నుండి కాదు, వేరే ఊర్ల నుండి వచ్చిన. కానీ ఒక్కటి కంప్లీట్ డెడికేషన్, కంప్లీట్ కమిట్మెంట్. ఇందులో నుండి ఇది మంచిగా ఉండాలి. నేను ఆ రోజు మట్టి తీసి పెట్టిన ఈ మట్టి ఇదే ట్రస్ట్కి చేసినది, మాణిక్యరావు ట్రస్ట్కి చేసినది. ఇది ఎప్పుడు అందుకోసం నిలబెడుతుంది చెప్పిన, అది ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇందులో నుండి నాకు ఏం సెల్ఫ్ ఇంట్రెస్ట్ లేదు. నేను ఇందుకోసం పని చేస్తున్నారు. I will see that it is working and we are winning. అదే.
మేడం, మీరు
రెండు మూడు పర్యాయాలు మంత్రిగా చేసిన మాణిక్రావు, ఆయన ఆశయ సాధనకు మీ పార్టీ పరంగా మీరేమైనా చర్యలు తీసుకోండి?
మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. మాణిక్రావు గారు ఏమైతే అనుకున్నారో, ఏ విధంగా అయితే చేయాలనుకున్నారో, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉంటే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కూడా కోర్టు వీళ్ళకు ఫేవర్గా ఇచ్చింది. ఫేవర్గా ఇచ్చి మేడంని లైఫ్ టైం మెంబర్గా కూడా ఆర్డర్ కూడా వచ్చింది. ఆర్డర్ వచ్చినప్పుడు ఇప్పుడు ఎవరైతే మెంబర్లు ఉన్నారో వీళ్ళ సహాయ సహకారాలతోటి ఈ దాన్ని ఎడ్యుకేషన్ ట్రస్ట్గా మాత్రం, ఎడ్యుకేషన్గా మాత్రానికి చేస్తాము 100%. మా నుంచి అయితే చేస్తాము.
ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్లు కానీ ఇంకెవరైనా ఏ పార్టీలో ఉండకోక రావచ్చు, కానీ life long Manikrao sir తర్వాత శశిప్రభ మేడము చైర్మన్ గా లైఫ్ లాంగ్ ఆమె ఉంటారు 100%.
ఎవరైనా ఆమె జీవితం ఆమె ఎవరికన్నా ఒకవేళ లైఫ్ టైం చైర్మన్ ఆమె చేయాలనుకుంటే ఆమె ఇష్టం వచ్చిన వాళ్ళని చేయకోక దానికి అభ్యంతరం కూడా ఎవరికి లేదు.
మేము ట్రస్ట్ మెంబర్గా సభ్యులు ఉండి పనిచేయడానికి ముందుకు వస్తాం. అది తర్వాతనే ఆమె తదనంతరం, అప్పటి వరకు ఆమె ఉంటారు.
ఆమె తదనంతరం ఆమె ఎవరికి చేయాలనుకున్నా ఆమె ఉన్నది.
చేసుకోలే వాళ్ళ.
చేసుకున్నామండి, మాదే భూమి ఇది ఇప్పుడు 100%.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు హద్దులు ఉన్నాయి కదా, హద్దులు అంటే తొలగించలేరు కదా, హద్దులు తొలగిస్తేనే కదా వాళ్ళ.
హద్దులకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. క్లారిటీ అన్న.
ఈడ వేరే వాళ్ళు ఉన్నారు
కోర్టు నుంచి వచ్చింది. కోర్టు నుంచి వచ్చినాక ఆమె చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అందరితోటి అందరినీ కలుపుకొని పోయి చెయ్యాలని. ఇప్పుడు ఎవరో ఎవరు కబ్జా పెట్టిండ్రు, ఆ కబ్జా నిడిపియాలి, ఖచ్చితంగా నిడిపియాలన్నప్పుడు వాళ్ళకు చేతన అవుతలేదు. మనందరం కలిసి చేసి ట్రస్ట్ కోసము, మనం ఎడ్యుకేషన్ కోసం మనం చేయాలి. ఇప్పుడు ఆమె ఒక్కటి 15 సంవత్సరాల నుంచి కోర్టులో కొట్లాడుతుంది. వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ పక్కకు పెడదాం. ఇదైతే విద్యా వికాస్ ట్రస్ట్కి చెందిన భూమే కదా.
కానీ అది గెలిపించి ఇవ్వాలి. నేను ఈ కేసు మొత్తం గెలిపించి ఇస్తున్నాను.
గెలిపించి చేసి మొత్తం ఆమె
మేడం, ఇంకో డౌట్ మేడం, మెహదీ జంగ్ వాళ్ళ దగ్గర మీరు ఏజీపీ గిట్ట చేసుకున్నారా?
చెప్పు.
ఎవరు?
ఏం తీసుకోలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు.
మీరు
బాబు ఏదన్నా ఒక డాక్యుమెంట్ ఉంటే అటువంటి చూపించండి.
అది తీసుకురమ్మను,
మీరు అటువంటిది అవన్నీ ఎవరో ఎన్నో రకాలుగా చెప్తుంటారు.
ఏది ఏది
మెహదీ జంగ్ వాళ్ళ నుండి మీరు ఏదైనా ఏజీపీ చేసుకున్నారా మీ పేరున?
ఏది AGP?
ఏం తీసుకోలే, 100% తీసుకోలేదు.
చేసుకోలేదు.
What is AGP?
General power of attorney, general power of
వాళ్ళు ఎవరు అనేది
general power of attorney
ఏం లేదు.
ఇది
ఇగో
AGP.
High court ఇచ్చింది.
వాళ్ళ ముస్లిం కోసం కొంత తెచ్చారు కదా, ఇగో
మీకు ఒకటే సింపుల్ గా అర్థమవుతుంది. ఇది
బాబు
16/10/2021.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాబు,
ఇప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసిందో, ఒక ట్రస్ట్ చేసింది. ట్రస్ట్ చేసినాక వీళ్ళ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఆ ఫ్యామిలీది సెట్ అయింది అంటుంది. సెట్ అయిన ఆర్డర్ చూస్తున్నాం. ఆర్డర్ ఓకే అయినప్పుడు దాన్ని ఎట్లా చేద్దాం అనేది అట్లా చేద్దాం ఉండే. మీకు అర్థమైంది కదా ఇప్పుడు నేను చెప్పింది.
దాంట్లో మీరు కూడా విలేకరులు కూడా పార్టిసిపేట్ చేయండి.
అదే అందరు సహకారంతో
అందరూ
మీరు కూడా
మళ్ళీ
పార్టిసిపేట్ చేయాలి.
తాండూరు ప్రాపర్టీ సంబంధించింది.
వినండి, ఫ్యామిలీది వేరే ఉంది, అదిలో చాలా అన్యాయం చేసినారు, అది వేరే విషయం.
అది దీని ఇప్పుడు ట్రస్ట్ అనేది ట్రస్ట్ ఏం చేసింది, లైవ్ గా చైర్మన్ గా చేయమని ఆర్డర్ మాత్రం మేడంకి ఇచ్చింది.
అది వేరే విషయం.
దీనికి ఫ్యామిలీ మెంబర్స్ సహకరిస్తారా మీకు?
దానికి మనం అందరం సపోర్ట్ చేస్తాం. వాళ్ళు చేయకపోని ఇప్పుడు మనకు తాండూరు ప్రజలు 2,36,000
వాళ్ళకి సంబంధం లేదండి, వాళ్ళెవరు ప్రజలు చూసుకుంటారు, ట్రస్ట్
తాండూరు ప్రజల గురించి, ఇది ప్రజల
మంది బ్రదర్.
చూసుకుంటది.
బ్రదర్ ఒకటిను 2,36,000 మంది ఉన్నాము మనము.
ఫ్యామిలీ ఆస్తి అది కాదు, ఇది ఫ్యామిలీ ఆస్తి అయితేనేమో ఫ్యామిలీకి అడగాలి, ఫ్యామిలీ ఆస్తి కాదు.
మనకి ఏమిటి కోసము, వాళ్ళ స్వార్థం కోసం అయితేనేమో మనం ఎవరం సపోర్ట్ చేయకండి, మీరు చేయకండి, నేను చేయను. మనము మన ఎడ్యుకేషన్ కోసము, మన తాండూరు కాన్స్టిట్యూన్సీ మన పిల్లల కోసం అయితే అందరం తలా ఒక చేతి అవుతాం,
మన కొరకు కాదు ఇది, మన పిల్లల కోసం, భవిష్యత్ కోసం.
మన నాట్లో
తప్పేముండదు. తప్పుందా ఏమన్నా? నేను మాట్లాడిన మాట ఏమన్నా తప్పుందా? చేద్దామా వద్దా? మీరు అందరూ సపోర్ట్ చేస్తారా లేదా? మంచి పనికి, చెడ్డ పనికి అయితే దూరం ఉందాం, అందరం దూరం ఉందాం, మొత్తం అంటే లేదు. అవి చూద్దాము, డాక్యుమెంట్స్ ఏమున్నాయో మేడం ఈరోజు చెప్పింది. ఈరోజు డాక్యుమెంట్స్ మొత్తం మనం కూడా చూద్దాం, వెరిఫై చేసుకుందాము, చేసుకున్నాక దాన్ని పెట్టి
ఎప్పుడు.
మాకు ఒక కాపీ ఇవ్వండి.
చేసుకుందాం.
ఇస్తా.
కాపీస్తా అంటున్నాడు.
ఇంకొకటనా, 16/10/2021లో సబ్ రిజిస్టర్ దగ్గర మీరు ఎవరైతే ముస్లింల పేర్లు ఏజీపీలు జీపీలు వాళ్ళు ప్రయత్నం చేస్తే రిజిస్ట్రేషన్ చేయకుండా కోర్టు ఆర్డర్లు పెట్టి అడ్డుకున్నాము.
ఒక నిమిషం.
ఇగో ఈ కాపీలు.
మన స్వర్గీయ మాజీ మంత్రివర్యులు మాణిక్రావు మహారాజ్ గారి 8వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు మన శశిప్రభ మేడం గారికి, అలాగే సీనన్న గారికి, లక్ష్మారెడ్డి సార్ గారికి, అడ్వకేట్ గారికి, రఘు గారికి, మురళన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే నాకు గతంలో ఏముందనేది తెలియదు, కానీ 4 years నుంచి నేను పొలిటికల్లో ఉన్నా కాబట్టి ప్రతి ఇష్యూ నాకు కూడా తెలుసు. ఏదైతే విద్యా వికాస్ ట్రస్ట్ అని ఈ ల్యాండ్ సేల్ విషయంలో నడుస్తున్నప్పుడు మేము, మా మామయ్య గారు కూడా చాలా సీనియర్ కాబట్టి ఆయన ఇది ఏంటి, దీని గురించి ఏందని అడగడం జరిగింది. అడిగితే ఆయన ఒకటే చెప్పారు, ఇదంతా మన ఒక ట్రస్ట్ మాణిక్రావు గారి ఆశయాలతోని ఇక్కడ కాలేజీలు కావాలనే ఉద్దేశంతో ఒక ట్రస్ట్ చేసిర్రు. ఆ ట్రస్ట్లో అప్పుడు ఎప్పుడైతే అంటే ఇది చేసింది నేను పుట్టక ముందు 83లో చేసింది ఈ ట్రస్ట్. కానీ అప్పుడే మా మామయ్య గారు కూడా ఈ ట్రస్ట్లో ఒక మెంబర్గా ఉన్నారు. ఇది ఆయన ఆశయాల కోసమే దీన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఎవ్వరికి చేతిలో పోవద్దు, ఆయన ఒక ఎడ్యుకేషన్ ట్రస్ట్ చేయాలి తాండూరులో ఉన్నటువంటి పూర్ పిల్లల కోసం అని చెప్పేసి ఆయన తీసుకున్న దాంట్లో వీళ్ళందరూ గంజసేట్లు కానీ అందరు భాగస్వాములు ఉన్నారు. అదే ఆశయాల కోసం ముందుకు పోవాలని చెప్పేసి మా మామయ్య గారు కూడా చెప్పడం జరిగింది. దానికోసం మేము కూడా ఒక యాజ్ ఏ మున్సిపల్ చైర్పర్సన్గా నేను కూడా సుప్రీంకోర్టులో పిల్లేసినాను. వేస్తే నాకు మా ఆయనకు ఎన్నో థ్రెటనింగ్ కాల్స్ వచ్చినాయి. అయినా సరే రండి, మా ఆయన ఎవరికి భయపడాడు, మీరు ఎవరైనా వస్తే మీ దగ్గరికి మేము ఎక్కడున్నామో మీకెందుకు చెప్పాలి, మీరేడున్నారో చెప్పండి, నేను నా భార్య వస్తాము, అక్కడనే చంపండి అని కూడా డైరెక్ట్ చెప్పిండు. ఈ ఇట్లాంటి సిచ్యువేషన్ల నుంచి కూడా ఈ ట్రస్ట్ కాపాడాలనే ఉద్దేశంతో మేము కూడా ముందుకు వస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మన మాణిక్రావు గారి ఆశయాలను, ఎందుకంటే ఆయన పుట్టింది టీచర్స్ డే రోజు, అట్లా ఎంతో మంది గురువులు ఉంటారేమో కానీ తాండూరుకి మాత్రం రాజకీయ గురువు ఆయన. ఎందుకంటే నేను చాలా మట్టుకు బయట చూస్తున్నా, ఎంతమంది సీనియర్లు కానీ జూనియర్లు కానీ మాట్లాడితే మేము మాణిక్రావు తాత చేతి కింద పెరిగిన వాళ్ళం, మాకు రాజకీయం ఎట్లా అంటే మాకు తెలుసు అని ప్రతి ఒక్కరు పిల్లలతో నోటితో కూడా నేను విన్నా. కాబట్టి మన తాండూరుకి ఖచ్చితంగా ఆయన రాజకీయ గురువు, ప్లస్ అలాగే ఈ డెవలప్మెంట్కి ఖచ్చితంగా ఆయన ఆశయాలను మనం సాధించాలంటే ఇప్పుడు మనం ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్లని వాళ్ళందరి ఆశయాలను సాధించాలంటాం, కానీ ఇప్పుడు మన తాండూరులో ఉన్న మాణిక్రావు గారి ఆశయాలని సాధించాలంటే ఇది విద్యా వికాస్ ట్రస్ట్ కావాల్సిందే. ఆయన పేరు మీద మాణిక్ రావు గారి మెమోరియల్ కాలేజ్ అని చెప్పేసి పెట్టాలనే ఉద్దేశంతో మొత్తం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లాగా ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఆల్ కాలేజెస్ కూడా ఇక్కడ తెప్పించే విధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయి దానికి ఆయన కూడా ముందుండి సహకరిస్తారు కాబట్టి ఖచ్చితంగా ఈ టర్మ్లో ఖచ్చితంగా అవ్వాలని చెప్పేసి మన శశిప్రభ మేడం గారికి కూడా చాలా ఆయనదొక ఒక ఆశయంతో ఆ మేడం గారు కూడా ముందుకున్నారు కాబట్టి ఖచ్చితంగా పెద్దలు కాదు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి దీని గురించి తెలిసిన ప్రజలు కూడా ఎదురించి ఖచ్చితంగా అందరు సహకరించాలి, అందరు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాలేజ్ కాదు, సీరియస్ కాలేజ్. అదే.